హలో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ వినాయక చవితి పర్వదినం శుభాకాంక్షలతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. ఓం గజాననాయ నమః. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్థి రోజున పార్వతీ పరమేశ్వరుల ముద్దుల తనయుడైన ఆ గణనాథుని పుట్టినరోజునే మనము వినాయక చవితిగా జరుపుకుంటాము. వినాయక చవితి పర్వదినం రోజు చవితి చంద్రుని చూసిన నీలాప నిందలకు కలగకుండా ఉండాలి అంటే తప్పక వినవలసిన వినాయక చవితి వ్రత కథ ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వినాయక చవితి పర్వదినం రోజు చిన్న పెద్ద తేడా లేకుండా ఊరు వాడ అందరూ ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకునే పండగ వినాయక చవితి. రోజు విశేషంగా ఆ గణనాథుని భక్తి శ్రద్ధలతో పూజించుకొని వ్రత కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకుంటాము. ఆ విధంగా వేసుకుంటే ఈరోజు చంద్రభగవాన్ని చూసిన ఎటువంటి నీలాప నిందలు కలగకుండా మనకున్న విఘ్నాలన్నీ కూడా తొలగి సర్వాభీష్టాలు నెరవేరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కథ చదువుతున్నా వింటున్నా కూడా కొన్ని అక్షింతలను మన చేతిలోకి తీసుకోవాలి. చిన్న పెద్ద ఎవరైనా సరే చేతిలో అక్షింతలు పెట్టుకొని ఇప్పుడు వ్రత కథ మొదలు పెడదామండి. సూత మహాముని, శౌనకుడు మొదలైన మునులకు విఘ్నేశ్వరుని పుట్టిన విధి విధానము, ఆ రోజున చంద్రుడిని ఎందుకు చూడకూడదు అనే విషయాలను వివరించడం మొదలు పెడతారు. ఇప్పుడు గజాసురుడు అంటే గజరూపంలో ఉండే రాక్షసరాజు పరమేశ్వరుని గురించి తీవ్ర ఘోరమైన తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు అంటే భోలాశంకరుడు కదండి, ఎవరికైనా వెంటనే ప్రత్యక్షమవుతాడు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏమైనా వరం కోరుకోమనగా అప్పుడు గజాసురుడు, స్వామి మీరు ఎల్లప్పుడూ కూడా నా ఉదరం లోపలే ఉండాలని చెప్పి కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకు గజాసురుని పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండడం మొదలు పెడతాడు. ఇది ఇలా ఉండగా కైలాసంలో ఉన్న పార్వతీదేవి భర్తను గురించి ఇంకా రాలేదని చెప్పి తెలియక అన్ని చోట్ల వెతుకుతూ ఉంటుంది అమ్మవారు. గజాసురుని పొట్టలో ఉన్నారని కొంతకాలానికి తెలుసుకుంటుంది. ముల్లోకాలన్నీ కూడా పరమేశ్వరుని జాడలేక తల్లడిల్లిపోసాగాయి. పార్వతీ అమ్మవారు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి గజాసురుని పొట్టలో ఉన్న తన భర్త అయిన పరమేశ్వరుని విడిపించుకు తీసుకురమ్మని కోరుకోగా మహావిష్ణువులు గంగిరెద్దుని వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలు తోటి ఆ గజాసురుని మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించిన వాడై ఏం వరం కావాలో కోరుకోమని అంటాడనమాట. ఆ గంగిరెద్దుల వాని వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసుర, పరమేశ్వరుడు లేని ముల్లోకాలు కూడా అల్లాడిపోతున్నాయి. నీవు నీ కడుపులో ఉంచుకున్న నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తనకిమ్మని కోరుకుంటారు. మాట మార్చుకోకుండా గజాసురుడు సరే అంటాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రహించి బయటికి తీసుకువస్తాడు. అంతటా ఆ గజాసురుడు, శివ, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకుంటాడు. అందుకు సరే అంటాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ విష్ణువులు శివ ఇంద్రాదులు కూడా దేవలోకానికి బయలుదేరతారు. పరమేశ్వరుడు కైలాసానికి పయనమవుతాడు.
వినాయకుని జననం. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతీదేవికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారైంది. తన ఒంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవరినీ కూడా లోపలికి రానివ్వవద్దని చెప్పి అమ్మవారు స్నానానికి వెళ్ళింది. గజాసురుడి నుండి విముక్తి పొంది కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద ఉన్న బాలుడు పరమేశ్వరుని అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతినని, పార్వతీ భర్తనని చెబుతాడు పరమేశ్వరుడు. నువ్వెవ్వరివైనా సరే నాకు తెలియదు, లోపలికి వెళ్ళడానికి వీలు లేదు అంటాడు ఆ బాలుడు. ఇద్దరికీ కూడా వాద ప్రతివాదనలు పెరుగుతాయి. పట్టుదల పెరిగి శివునికి కోపం ఎక్కువ అవుతుంది. కైలాసానికే రావద్దని చెప్పి అడ్డగిస్తాడా అని ఇంకా కోపం పెరుగుతుంది. ప్రమద గణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోతాయి. ఇక శివుడు కోపము ఆపుకోలేక తన దగ్గర ఉన్న త్రిశూలంతో బాలుడు శిరస్సును ఖండించాడు. అందుకే కోపం వస్తే ఆలోచించము. ఇప్పుడు పార్వతీదేవి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డని చూసి పసివాడిని ఇంత దారుణంగా హింసిస్తారా అని రోదిస్తుంది. శివుని మనసు ఆర్ద్రమైందనమాట, కరిగింది. తొందరపాటుకు చింతిస్తాడు. నీ బిడ్డని బతికిస్తానని పార్వతికి మాట ఇస్తాడు. వెంటనే తన పరివారాన్ని పంపి ఉత్తరముఖంగా పరున్న వాని శిరస్సును తెమ్మంటాడు. ఎందుకంటే గజాసురునికి మాట ఇస్తాడు కదండి, అది గుర్తుకు వచ్చి అటువైపు వెళ్ళమంటాడు. పరివారం అంతా కూడా ముల్లోకాలు గాలిస్తారు. ఎక్కడ ఏ ప్రాణి కూడా దొరకలేదు. ఎంతైనా వెతుకుతారు. వెతకగా వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణస్థితిలో ఉంటాడు. అయితే ఇంతవరకు ఎవ్వరూ దొరకలేదు అనుకుంటా. పరివారం అంతా ఎక్కడా దొరకలేదు. ఆ గజాసురుని చూసి ఇంకా పసిబాలుని ఎలాగైనా బతికించాలని చెప్పి ఆ గజాసురుని శిరస్సుని తీసుకొని వెళ్తారు. ఆ గజాసురుని శిరస్సుని బాలుడి మొండానికి అతికించి బతికిస్తారనమాట. అప్పుడు పార్వతి అమ్మవారు ఆనందిస్తుంది. అందుకే వినాయకుణ్ణి గజముఖం కలవాడని, గజానుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరి నామాలతో పార్వతి తనయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతున్నది. వినాయకుని ఆధిపత్యము. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుణ్ణి దేవా విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరూ కూడా విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు. అంతట శివుడు, నాయనలారా, ఈ ముల్లోకాలలో గల పుణ్యనదుల్లో స్నానం ఆడి ముందుగా నా వద్దకు ఎవరైతే వస్తారో వారికే విఘ్నాధిపత్యము ఇచ్చేదనని పలకగా, అప్పుడు కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరెను. అంతట గజాననుడు, తండ్రి, నా అసమర్థతను చాటుటకు మీరు ఇటువంటి పోటీ పెట్టారా అని వేడుకొనగా, అంతట పరమేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణేత్యుక్వాపు సంకల్పసత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవపుత్రిక. కుమార, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదుల యందు స్నానమాచరించిన ఫలం కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమునే ఉండి నారాయణ మంత్రం జపించుచు తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేయసాగాడు. తల్లిదండ్రులను మించిన దైవం లేదు అంటారు కదండి. మనము ఎన్నో చేయనక్కర్లేదు, తల్లిదండ్రులను పూజించి వాళ్ళని గౌరవిస్తే చాలు అని కూడా తెలుస్తుంది. అలా ప్రదక్షిణలు చేస్తూ ఉండగా కుమారస్వామికి తాను వెళ్ళే నదులకు ముందుగానే గణపతి వెళ్ళి స్నానాదులాచరించి ఎదురు వస్తూ ఉండడం కనిపిస్తూ ఉంటుందన్నమాట. తన అజ్ఞానానికి చింతించిన వాడై కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి గణపతికే విఘ్నాధిపత్యమును సంగవలెనని వేడుకొనెను. అంతటా పరమశివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యము వసంగెను. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు అంటే అదే రోజు స్వామివారికి విఘ్నాధిపత్యం వసంగిన రోజు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుడిని తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు మొదలగు భక్ష్యభోజ్యములతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను భుజించి మిగిలినవి తన వాహనమైన మూషికమునకు ఇచ్చి మిగిలినవి కొన్ని చేత పట్టుకొని భుక్తాయాసంతో కైలాసమునకు వచ్చి మాతాపితృలకు పాదాభివందనం చేయగా ఉదరము సహకరించక నానావస్థలు పడుతూ ఉండగా పరమేశ్వరుని శిరస్సు అందున్నటువంటి చంద్రుడు వినాయకుడిని చూసి పకపకా నవ్వాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కూరను విరిచి చంద్రుని మీదకి విసురుతాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో ఇప్పటికీ ఉంటుంది. భుక్తాయాసంతో ఉన్నాడు కదండి మన గణాధిపతి. ఆవేశంతో ఊగులాడుతున్న వినాయకుడి పొట్ట చిట్లింది. పాముతో బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితికి పార్వతి ఉగ్రురాలై చంద్రుని చూచి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనబడ్డాడా? అందగాడనుకుంటున్న నిన్ను చూచిన వారికి నీలాపనిందలు కలుగుతాయని పార్వతీ అమ్మవారు శపించింది. అందుకే పార్వతీ అమ్మవారి శాపమూలంగా ఆ చంద్రభగవానుడు గడగడలాడిపోయాడు. జగదీశ్వరి పాదాల మీద పడి శాపోపశమనం చెప్పమన్నాడు. శాపం ఉపసంహరించబడదు అంటే శాపం పోదు అన్నది కాత్యాయని అమ్మవారు. దేవతలంతా కూడా కలవరపడి, తల్లి, చంద్రుణ్ణి క్షమించు, చంద్రుణ్ణి చూడకుండా ఉండడం ఎవరి వల్ల కూడా కాదు. ముఖ్యంగా ఎవరికి ముఖం చూపం లేక, ఎవరు తన ముఖం చూడక చంద్రుడు ఎక్కడైనా దాక్కుంటే గనక దివిరాత్రులు ఎలా జరుగుతాయి అమ్మ? జనులు ఎలా జీవిస్తారు తల్లి? చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను సంరక్షించేందుకైనా సరే నీ శాపాన్ని ఉపసంహరించు అని చెప్పి దేవతలందరూ కూడా వేడుకుంటారు. ఇప్పుడు పార్వతీ అమ్మవారు, దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. అయితే శాపం తప్పదు, ఉపసంహరించబడదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను, గుర్తు తెలుసుకొని మసలుకోండి.
భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి పూజాక్షతలు శిరస్సును చల్లుకున్న వారికి ఎట్టి నీలాప నిందలు రావమని అమ్మవారు వరమిస్తుంది. ఈ విషయాన్ని విస్మరించిన, అలక్ష్యం చేసిన ఎట్టి వారికైనా సరే నీలాప నిందలు తప్పవు. అంటే చంద్రుణ్ణి చూస్తే. ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లనే శ్రీకృష్ణుడు ఋషివర్యుల అపనిందల పాలయ్యారన్నమాట. ఒకప్పుడు సప్త ఋషులు కూడా యజ్ఞాన్ని తలపెడతారు. యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణం చేస్తున్నారు. అలా ప్రదక్షిణం చేస్తున్న ఋషిపత్నులను చూసి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త వ్యామోహాన్ని తీర్చడానికి అరుంధతి తప్ప తక్కిన ఋషిపత్నుల రూపం తానే ధరించి పతికి ప్రమోదాన్ని తీర్చింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్యలే అని ఋషులు కోపగించి వారిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. పార్వతి ఇచ్చిన శాపాన్ని మరిచి ఋషిపత్నులు చంద్రుని చూడడం వల్ల వారికి అపనింద కలిగింది. దేవతలు ఋషిపత్నుల దుస్థితిని పరమేశ్వరుని చెప్పగా శివుడు జరిగిన దానిని ఋషులకు వివరించి వారిని స్వస్థచిత్తులను చేసి ఋషిపత్నులను సంరక్షించారు. శమంతక మనోపాఖ్యానము. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలదుత్తంలో చంద్రుని చూచి నీలాపనిందలయ్యాడు. ఒకసారి శ్రీకృష్ణ భగవానుడు పాలు పితుకుతూ ఉండగా అదే రోజు అంటే భాద్రపద శుద్ధ చవితి రోజు ఆ పాల ఉంటుంది కదండి, ఆ పాలు పితుకుతున్నప్పుడు చంద్ర భగవానుడి బింబము ఆ పాలల్లో పడుతుంది. అలా శ్రీకృష్ణ భగవానుడు చంద్ర భగవాన్ని అదే రోజు చూస్తారు. అందుకే నీలాపనిందల పాలయ్యారు. ఆ కథ ఏంటో చూద్దాము. సత్రాజిత్తు అను రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తుండేది. ఆ మణిని తనకిమ్మని రాజును శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. అయితే ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకొని అడవికి వేటకు వెళ్తాడు. అతన్ని ఒక సింహం వధించి ఆ హారాన్ని అపహరించిందన్నమాట. ఆ సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెకు కానుకగా ఇస్తే సంతోషిస్తుందని దాని కొరకై ఆ సింహంతోటి పోరాడి దానిని వధించి హారాన్ని తీసుకొని వెళ్తాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేస్తాడు. ఈ వార్త కృష్ణుడి చెవిన పడింది. తనకి నీలాపనింద ఎందువల్ల కలిగిందని ఆలోచించి క్షీరభాండంలో చంద్రుని చూడడం వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడడానికి శమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలను చూచి వారిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంతకమణిని చూశాడు శ్రీకృష్ణ భగవానుడు. దాన్ని తీసుకొనకపోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితోటి యుద్ధం అంటే కలబడతాడు. ఈ విధంగా అహోరాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదాలతోనూ 18 రోజులు యుద్ధం చేశారు వారిరువురు. తుదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలోని శ్రీరాముడేనని గ్రహించి శమంతకమణిని శ్రీకృష్ణుడికి ఇచ్చి తన కుమార్తెయగు జాంబవతితో వివాహం చేస్తాడు. శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిందంతా చెప్పి ఆ శమంతకమణిని సత్రాజిత్తుకు ఇచ్చివేస్తారు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకున్నవాడై ఆ మణిని ఆ మణితో పాటు తన కుమార్తెయగు సత్యభామను శ్రీకృష్ణ భగవానుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఇదంతా కూడా చతుర్దశి నాడు క్షీరభాండంలో చంద్రభగవాను చూసిన ఫలమని శ్రీకృష్ణ భగవానుడు తన వారందరికీ కూడా వివరించి చెబుతాడు. శ్రీకృష్ణ భగవానుడు అంతటి వారికే ఈ నీలాప నిందలు కలిగాయంటే ఇంకా మనమెంత వారము చెప్పండి. అందుకే భాద్రపద మాసంలో శుక్ల చతుర్దశి నాడు సకల జనులు కూడా ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి నాడు తమ శక్తి కొలది యథాశక్తి పూజించి పూజ అయిన తర్వాత అక్షింతలను శిరసున వేసుకున్నచో నీలాపనిందలు కలగక సకల ఐశ్వర్యాలు పొందుతారు. ఈ వ్రతమును సీతాదేవిని వెతుకున్నప్పుడు శ్రీరాముడును, వృత్తాసురుని వధించినప్పుడు ఇంద్రుడును, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును, అమృతోత్పాదనము చేయినప్పుడు దేవాసురులను, కుష్ఠువ్యాధి నివారణకు సదాశివుడును, తమ రాజ్యాన్ని తిరిగి పొందుటకై ధర్మరాజును చేసి సకల విజయములు సాధించారు అని మన పురాణాలలోనే ఉంది. ఈ విధంగా ప్రతి సంవత్సరము కూడా భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు దేవతలు, మునులు, మానవులు కూడా ఆ గణపతిని పూజించి విఘ్నాలను తొలగించుకున్నారని చెప్పి గణపతిని పూజించి ఆనందంగా ఉన్నారని శౌనకాది మునులకు వివరించారు సూత మహాముని. వివరించి సూత మహాముని తన ఆశ్రమానికి వెళ్ళినారు. ఈ వ్రత కథ సంపూర్ణం అవుతుందండి. ఇప్పుడు మన చేతిలోని అక్షింతలు ఉంటాయి కదండి, స్వామివారి దగ్గర వేయాలి. స్వామివారి పాదాల చెంత వేసి కొన్ని అక్షింతలు మన శిరస్సున వేసుకోవాలి. పిల్లలు పెద్దలు అందరూ కూడా అక్షింతలు స్వామివారి దగ్గర వేసి ఆ అక్షింతలను మన తల మీద వేసుకొని స్వామివారి ఆశీర్వచనంగా భావించాలి. మనము అప్పుడే స్వామివారికి ఏదైనా తప్పులు చేస్తే క్షమించమని కూడా వేడుకోవాలి. ఇంతటితో వ్రత కథ సంపూర్ణము. వినాయక చవితి పర్వదినం రోజు తప్పకుండా ఈ కథను చదివినా విన్నా కూడా మనకి పొరపాటున చంద్రభగవాన్ని చూసినా మనకి ఎటువంటి నీలాపనిందలు కలగవు. విఘ్నాధిపతి అయిన ఆ గజాన్ని వినాయక చవితి పర్వదినం రోజు అందుకే భక్తి శ్రద్ధలతోటి మనం ఏదో ఆడంబరంగా అక్కర్లేదండి, భక్తి శ్రద్ధలతోటి ఉన్నంతలో ఆ భగవాన్ని పూజించుకొని వ్రత కథ చదువుకొని అక్షింతల శిరస్సు మీద వేసుకొని ఆ గజానన అనుగ్రహంతో అన్నింటా విజయం చేకూరాలని కోరుకుంటున్నాను. Friends, thanks for watching.